కర్కాటక లగ్నం వాళ్ళకి ఈయన లగ్నంలోనే వస్తున్నాడు. సో కర్కాటక లగ్నం కర్కాటక రాశి వారికి ఇది డెఫినెట్గా మీ లైఫ్లో తొమ్మిదో ఇంటి అధిపతే లగ్నంలో ఉచ్చస్థితి పొందుతున్నాడు కాబట్టి మిమ్మల్ని ఒక గైడెన్స్ ఖచ్చితంగా మీకు అది వ్యక్తి రూపంలో కావచ్చు, లేదా దూర ప్రాంతం నుంచి వస్తున్న వార్తల వల్ల కావచ్చు, ఒక మంచి అవకాశం మీకు జనరేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సంతాన స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి సంతానం లేని వాళ్ళకి సంతానం కలిగే అవకాశాలు ఉంటాయి. ఇది మంచి రైట్ టైం అనమాట. సప్తమాన్ని చూస్తున్నాడు కాబట్టి వివాహం కాని వాళ్ళకి వివాహం అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనం కరెక్ట్గా జరుగుతాయా అండి అని అంటే నిజమే, గురువు యొక్క దృష్టి పడుతుంది, ఆ భావాల్ని ఆయన యాక్టివేట్ చేస్తాడు. కానీ ఆ భావాల్లో మీకు జరుగుతున్న దశ అంతర్దశనాథులు ఉంటే ఇంకా బల్లగుద్ది చెప్పొచ్చు అనమాట, ఇవి జరిగే అవకాశాలు ఉన్నాయని. సో గురువు పునర్వసు నక్షత్రంలోనే ఉంటాడు కాబట్టి ఇబ్బంది లేదు. ఆయన మళ్ళా కూడా వెనక్కి వెళ్ళినా కూడా పునర్వసు నక్షత్రంలోనే ఉంటారు. మామూలుగా ఒక ఈ గురువు గ్రహము ఫలితాలు ఇవ్వాలంటే ఒక రాశిలో పది నుంచి డెబ్బై డిగ్రీల్లో ఉన్నప్పుడే ఖచ్చితంగా ఇస్తాడు ఎక్కువ ఫలితాలు అని అంటారు. శనిదేవుడు ఒక రాశి నుంచి చివరి చివరి భాగాల్లో ప్రయాణిస్తున్నప్పుడు, ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారేటప్పుడు ఎక్కువగా ఎఫెక్ట్ ఉంటుంది అని అంటారు. కానీ ఇక్కడ మనం ఏంటంటే గమనించుకోవాల్సిన విషయం, ఇది అంత ఎఫెక్టివ్ కాకపోయినప్పటికీ బట్ ఐదు డిగ్రీలు లోపల ఏ గ్రహాలున్నా కూడా ఈ స ఈ రాసుల్లో, ఏది వృశ్చికంలో కానీ మీనంలో కానీ, ఇప్పుడు గోచారంలో శనిని చూస్తున్నాడు కాబట్టి మీకు కొంత మంచి ఊరటనిచ్చే అవకాశాలు ఉంటాయి, మంచి అవకాశాలు వస్తాయి మీరు కెరీర్ పరంగా. లేదు ఒకవేళ మీరు చాలా సంవత్సరాల నుంచి పెళ్ళికి నిరీక్షిస్తుంటే ఇది మంచి సమయంగా తీసుకోవచ్చు కర్కాటక లగ్నం కర్కాటక రాశి వారికి. ఇకపోతే మనకి ఈ అంటే ఇది ఒక రకంగా చెప్పాలంటే ఈ గోచారం మనకి మంచి హింట్ హింట్ అనమాట. నెక్స్ట్ ఇయర్ జరగబోయే పరిణామాలు ఎలా ఉండబోతున్నాయని ముందర ఒక హింట్, ట్రయల్ వర్షన్ టైప్.